Okay, are you excited? Yes. పదకొండు నెలలు అయిపోయింది. ఎంత? లెవెన్ మంత్స్ అయిపోయింది. ఇట్లా కెక్ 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 ఇట్లా లెవెన్ మంత్స్ అయిపోయింది. ఓకేనా? ఆర్ నెక్స్ట్ మంత్ అయిపోతే మనం మళ్ళా న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది మనకు. సెప్టెంబర్ ఒకటి నుంచి మనకు న్యూ ఇయర్. అందరికి జనవరి ఒకటికి కదా, మనకు సెప్టెంబర్ ఒకటికి, సెప్టెంబర్ ఫస్ట్ నుంచి మనం న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది. మీ గోల్స్ ఏంటి, మీ డ్రీమ్స్ ఏంటి, మీ నీడ్స్ ఏంటి, ఇవన్నీ మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా? కానీ ఫ్రెండ్స్, నేను ఏమంటున్నా అంటే, నేనైనా మీరైనా మన ఎంవే బిజినెస్లో ఏ పర్సన్ అయినా ఎవరు ఈ బిజినెస్ లేకొచ్చినా కానీ మనకంటూ ఒక పర్పస్ ఉండాలి, ఒక మీనింగ్ ఉండాలి. ఓకేనా? ఎందుకంటే మనం ఇక్కడ వెయ్యి ఏళ్ళు, రెండు వేల సంవత్సరాలు, పదివేల సంవత్సరాలు ఉండేవాళ్ళం కాదు. మనం మనం ఉండేదే చాలా తక్కువ పీరియడ్ ఉంటాం ఈ భూమి మీద. దీంట్లో కూడా మనం నెగ్లిజెన్సీ, టైం పాస్ చేసినాం అనుకో, మనం చాలా లాస్ అయిపోతాం, చాలా లాస్ అయిపోతాం. నేను ఎక్కడో విన్నా, ఓకేనా, ఏ పోయేటప్పుడు ఏం తీసుకుపోతావు, పోయేటప్పుడు ఏం తీసుకుపోను, పోతా పోతే ఇచ్చి వెళ్తా, అది దర్శనం చేయాలి. అర్థమైందే? ఇచ్చి పోవడానికి చేయాలా, తీసుకెళ్ళడానికి కాదు. అర్థమైందా? అందుకే ఈ బిజినెస్ అంత పవర్ఫుల్. You create legacy create చేయొచ్చు. సరే, దీంట్లో ఏంటి అసలు ఈ బిజినెస్ మూల సిద్ధాంతం ఏంటంటే, నేను మీకు ప్రతి వీక్ చాలా విషయాలు చెప్తాడా. మీరు ఎంతమంది ఫాలో అవుతారు, ఎంతమంది చేస్తారో నాకు తెలియదు, కానీ సమ్ పీపుల్ హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయాలు ఫాలో అవుతారు. వాళ్ళు రాబోయే వన్ టూ ఇయర్స్లో డైమండ్ అవుతారు, కన్ఫర్మ్, దీంట్లో నో డౌట్. ఓకేనా? ఫస్ట్ ఈ బిజినెస్లో ఒక వై తెలియాలి మీకు, ఒక కారణం, అంటే ఒక బలమైన వై ఉండాలి మీకు. ఒకవేళ ఒక బలమైన కారణం లేదనుకో, ఓకేనా, నాకు తెలిసి ఈ బిజినెస్లో మీరు సక్సెస్ కాలేరు. ఎందుకంటే ఒకవేళ నీకు గవర్నమెంట్ టీచర్ పోస్ట్ కావాలనుకో, వాళ్ళు కొన్ని క్వాలిఫికేషన్లు అడుగుతారు. నువ్వు గ్రాడ్యుయేట్ అయి ఉండాలా, నువ్వు బీఈడీ చేసి ఉండాలా, టెట్ చేసి ఉండాలా, ఇట్లా కథలు ఉంటాయి. ఓకేనా? అయినాక నువ్వు కాంపిటీషన్లో కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కూర్చొని నువ్వు సక్సెస్ఫుల్ అయితే నీకు జాబ్ ఇస్తారు. అదే నువ్వు ఒకవేళ డాక్టర్ కావాలనుకో, your MBBS are MD, ఇట్లా నువ్వు క్వాలిఫికేషన్ అడుగుతారు. మా బిజినెస్లో క్వాలిఫికేషన్ ఏం తెలిసిన, మీకు డ్రీమ్స్ ఉన్నాయా లేదా, మీకు నీడ్స్ ఉన్నాయా లేదా, మీకు డిజైర్స్ ఉన్నాయా లేదా, ఈ క్వాలిఫికేషనే ఈ బిజినెస్కు మూల సిద్ధాంతం. ఎందుకంటే ఇక్కడ బాస్ ఉండడు, ఇక్కడ మీ డ్రీమ్సే మీకు బాస్, మీ డిజైర్సే మీకు బాస్. అర్థమైందా ఫ్రెండ్? అందుకే మీ వై మీకు తెలిసిందనుకోండి, ఈ బిజినెస్ మీరు చాలా ఫాస్ట్గా బిల్డ్ చేస్తారు. మీ వై మీకు తెలియలేదనుకోండి, ఈ బిజినెస్ చేయడానికి మీకు ఒక పర్పస్ లేదు, కారణం లేదు.
ఒకవేళ తొక్కలో ఏం రాసిన ఇది చెప్తారు అనుకున్నాను అనుకో, నాకు తెలిసిన టైం వేస్ట్ అవుతుంది, ఇంకా ఈ మిస్టేక్ చేయగాకు. రాత్రి కూర్చొని నీ లైఫ్లో ఒక ఐదు ఐదు విషయాలు ఒక తెల్ల పేపర్ మీద రాయి. నేను ఎంవే బిజినెస్ ఇది దీనికోసం వచ్చిన, ఇది ఇది నా పర్పస్, దీనికోసం వచ్చిన. ఎందుకంటే ఇవి నాకు బయట ప్రపంచంలో నేను సాధించలేను, నేను నాకు దొరకవు ఇవి. ఒకవేళ ఈ బిజినెస్లో ఇవి దొరుకుతాయంటే నేను దీనికోసం వచ్చిన. అర్థమైందా ఫ్రెండ్? మీకు ఒకవేళ ఒక ఐదు డ్రీమ్స్, ఒకవేళ ఒక ఐదు స్ట్రాంగ్ నీడ్స్ ఉంటే ఈ బిజినెస్లో మీరు ఫస్ట్ నైంటీ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఆ ఐదు డ్రీమ్స్ ఎట్లా సాధించాలనే దానికి మేము మీకు ట్రైన్ చేస్తాం, మీకు మేము గైడ్ చేస్తాం. ఒకవేళ మీ దగ్గర డ్రీమ్సే లేవనుకోండి, మేము ఏమని మాట్లాడాలి మీతో చెప్పండి. అందుకే most important written goals. John Hopkins, Harvard University, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ వరల్డ్లోనేవి. అక్కడ చదివే వాళ్ళంతా తోపులే ఏ సార్, కానీ వందలో తొంభై ఐదు మంది అక్కడ కూడా జస్ట్ పాస్ అవుతారంట, సక్సెస్ కారంట. కానీ ఒక ఐదు పర్సెంట్ పీపుల్ సక్సెస్ అవుతారంట. ఏంటంటే ఐదు పర్సెంట్ పీపుల్ దగ్గర రిటర్న్ గోల్స్ ఉంటాయంట. ఏముంటాయి? Return goals. వాళ్ళు పక్కా రాసి పెడతారంటే నేను దీనికోసం ఉండాలి. మరి మీ దగ్గర గోల్స్ ఏంటి? అవి చాలా ఇంపార్టెంట్. మీ దగ్గర గోల్స్ లేవనుకోండి, మీరు నాకు తెలిసి ఇది మీకు ఈ business వేస్ట్. సార్ డ్రీమ్స్ అంటే ఏంటి సార్, గోల్స్ అంటే ఏంటి సార్? అరే ఎంతమందికి ఒక మంచి ఇల్లు కావాలా? ఒక మంచి ఇల్లు, సొంత ఇల్లు, own house, not loan house, అదే మీ డ్రీమ్. ఎంతమందికి ఒక ఫోర్ వీలర్ ఉంటే బాగుంటుంది? ఫోర్ వీలర్, టూ వీలర్ కన్నా ఫోర్ వీలర్ బ్యాలెన్స్ బాగుంటుంది. ఏ సార్ కొనుక్కోండి, సూపర్ ఉంటుంది. అచ్చా మీకు ఒక ఫన్ చెప్తాను నేను. మీలో ఎంతమందికి పెళ్ళి అయింది? పెళ్ళి అయింది చేయొద్దండి, మ్యారేజ్ అయిన వాళ్ళు, లేడీస్ కాదు జెంట్స్, జెంట్స్ మీకు పెళ్ళి అయింది. ఒకవేళ నీ దగ్గర బైక్ ఉంది, నీ దగ్గర బైక్ ఉంది, సాయంత్రం వచ్చేటప్పటికి మీ వైఫ్ బాగా రెడీ అయి ఉంటుంది, మార్కెట్కి పోవాలా, మా హస్బెండ్ వస్తుంటే నన్ను సినిమాకి తీసుకెళ్తారని. ఇప్పుడు మీ వైఫ్ రెడీ అయింది ఎవరి కోసం? నీకోసమే, నువ్వు చూడాలని. కానీ ఆమె బైక్ మీద వెనక కూర్చోబెట్టుకున్నావు, ఎవరు చూస్తారు ఆమె? ఇవి కామన్ సెన్స్ మాటలు ఇవి. అదే నీకు ఒక నానో కార్ ఉంటే, ఒక నానో కార్ నీ వైఫ్ను పక్కన కూర్చోబెట్టుకుని చూసుకోవచ్చా లేదా? డ్రీమ్ ఇట్లా స్టార్ట్ అవుతుంది. నేను అన్నం లేదు నువ్వు బిఎండబ్ల్యూ తీసుకో అని. ఒక టెన్ ల్యాక్స్ కార్. ఇప్పుడు కార్ రియల్గా అయితే నీడ్ ఫ్రెండ్, డ్రీమ్ కాదు నీడ్. ఈ రోజు ఎందుకంటే బయట పొల్యూషన్ ఎక్కువైపోయింది, బయట అంటే ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి. ఫోర్ వీలర్ అనేది ప్రతి ఇంటికి ఈరోజు అవసరమైంది. అర్థమైందే? ఓకే, ఒక మంచి ఇల్లు ఉండాలి, ఫోర్ వీలర్ ఉండాలి. ఓకే, ఎంతమందికి ఫారిన్ ట్రిప్స్ అంటే ఇష్టం? ఫారిన్ తిరగడం, వెకేషన్స్కి వెళ్ళడం అందరికి ఇష్టమే, ఎవరినైనా అందరికి ఇష్టమే. కానీ నువ్వు ఎన్నిసార్లు పోయినా చెప్పలేడు. ఎందుకు? అతనికి దారే లేదు, పాస్పోర్టే లేదు. కానీ ఈ బిజినెస్లో నువ్వు ఫారిన్ ట్రిప్స్ బీభత్సంగా తిరగచ్చు.
అర్థమైందే? ఇప్పుడు వచ్చారు కదా ప్లాటినమ్స్, ఫౌండర్ ప్లాటినమ్స్, వీళ్ళంతా ఫారిన్ ట్రిప్స్ పోయే వాళ్ళు వీళ్ళంతా. అటువంటి లీడర్స్ మీతో ఉన్నారు, వాళ్ళతో కూర్చోండి, మీకు గైడ్ చేస్తారు వాళ్ళు ఎట్లా బిజినెస్ బిల్డ్ చేయాలా, ఎట్లా క్వాలిఫై కావాలా. అర్థమైందా ఫ్రెండ్? ఎంతమందికి ఫామ్ హౌస్ అంటే ఇష్టం? ఫార్మ్స్ ఉండాలా, ఒక రెండు మూడు ఎకరాల్లో మంచి ఫామ్ ఉండాలా, అందరికీ ఇష్టమే. కానీ ఫామ్ కొనలేము. కానీ నువ్వు ఈ బిజినెస్లో డైమండ్ పో, ఈడీసీ పో, నువ్వు ఎంత ఎంతైనా ఫార్మింగ్ చేయగలుగుతావు. అంత పవర్ ఉంది బిజినెస్లో. అర్థమైందా? గోల్డ్ అంటే ఎంతమందికి ఇష్టం? చాలా మందికి ఇష్టం గోల్డ్. గోల్డ్ చాలా కాస్ట్లీ ఇది. కానీ బిజినెస్లో నువ్వు డైమండ్ పో, గోల్డ్ ఏంది డైమండ్లే వస్తాయి, అంత పవర్ఫుల్. నేనేమంటున్నానంటే నీకు డ్రీమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది emotional or materialist. Some dreams emotional ఉంటాయి, అంటే వాళ్ళ పేరెంట్స్ని బాగా చూసుకోవాలా, అతనికి టైం లేదు, ఓకేనా? ఒకవేళ ఈ బిజినెస్లో అతను ఫ్రీ అయితే వాళ్ళ పేరెంట్స్కి టైం ఇవ్వచ్చు, లేదా చెల్లెలుంది మ్యారేజ్ చేయాలని కానీ డబ్బు అవసరం ఉంది, నువ్వు చేయొచ్చు. అంటే నేను అనేది ఏంటంటే your dreams live, నీ కలలు బతికుండాలి. ఒక ఐదు విషయాలు రాసి పెట్టు. Dreams is the most important. Second thing వచ్చేసి నువ్వు బిజినెస్లో ఇన్వాల్వ్ కావాలా. జాయిన్ కావడం, సైన్ చేయడం ఈ బిజినెస్లో జస్ట్ రెండు నిమిషాల పని. టూ మినిట్స్లో నువ్వు బిజినెస్లోకి రావచ్చు, వన్ మినిట్లో బయటకు వెళ్ళిపోవచ్చు, టూ మినిట్స్లో రా, వన్ మినిట్లో వెళ్ళిపోవచ్చు. అసలు ఇది మ్యాటరే కాదు. నీ బిజినెస్లో ఇన్వాల్వ్మెంట్ ఏంటి? చాలా మంది ఏమంటారు తెలిసిన, వాళ్ళ భాష ఎట్లుంటుందో తెలిసిన, నేను కూడా ఎంవే జాయిన్ అయినా, ఇదేమో స్కూల్ ఆరా అయ్యా, ఇది బిజినెస్ ఇది. నేను కూడా ఎంవే బిజినెస్ స్టార్ట్ చేసిన కాదు, Amway is the product supply company. ఇది నా బిజినెస్, నాది, నాకు నా నా కంపెనీ పేరు ఆయుష్మాన్ భవ హెల్త్ కమ్యూనిటీ. నాది నా కంపెనీకి ఎంవే కార్పొరేషన్ ప్రొడక్ట్ సప్లై చేస్తుంది. I'm own business, I'm own business owner. నా కంపెనీకి నేను సీఈఓను, నేనే ఎండీని. అర్థమైంది ఫ్రెండ్? బిజినెస్లో ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం చాలా ఈజీ ఫ్రెండ్. ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, నువ్వు ఎంత సీరియస్గా ఆలోచిస్తావు ఈ బిజినెస్ గురించి. నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ గురించి బయట ఆలోచిస్తారు జనాలు, ఈ బిజినెస్ గురించి నువ్వు ఆలోచించడం స్టార్ట్ చేయి ట్వంటీ ఫోర్ అవర్స్. నీ బిజినెస్ ఒక వన్ ఇయర్ లేదు. బిజినెస్ ఇన్వాల్వ్మెంట్ లేదనుకోండి friend, just join, no no involvement ఉండాలి. ఇప్పుడు మేము ఎట్లుంటాం తెలిసిన, drink Amway, eat Amway, sleep Amway, walk Amway, talk Amway, just మైండ్లో అదే తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది మా బిజినెస్, ఇది మా లైఫ్, ఇది అది బిజినెస్ అంటే. అర్థమైందా? ఇన్వాల్వ్మెంట్ ఇంపార్టెంట్. ఏంటి సార్ ఇన్వాల్వ్మెంట్ అంటే? ఫస్ట్ ప్రొడక్ట్ వాడు, వాడకుండా ఇన్వాల్వ్మెంట్ జరగదు. ఒకవేళ ఎవరైనా ప్రొడక్ట్ వాడకుండా బిజినెస్ చేస్తా, నాకు తెలిసి ఇవాళ జీరో. ఫస్ట్ నువ్వు బిజినెస్ స్టార్ట్ చేస్తాను, ఫస్ట్ చేయాల్సిన పని మీ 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 కోచ్తో, మీ మెంటర్తో కూర్చొని నేను ఏమి ప్రొడక్ట్స్ అని సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ మీ ఇంట్లో వాడడం స్టార్ట్ చేయి.
ప్రొడక్ట్స్ నీతో మాట్లాడతాయి. ఎప్పుడైతే ఈ ప్రొడక్ట్స్ వాడతావు నువ్వు లవ్లో పడతావు ప్రొడక్ట్స్తో. బాబా బాబా ఏమన్నా ప్రొడక్ట్స్ ఆ ఫ్రెండ్. బయట ప్రొడక్ట్కి ఈ ప్రొడక్ట్కు ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది, అంత వ్యత్యాసం ఉంటుంది. Natural products, biodegradable, chemical free products, బంగారం కన్నా మెలు మెలు అంత అంత క్వాలిటీ ఉంటాయి. అందుకే ప్రొడక్ట్స్ వాడడం స్టార్ట్ చేయి ఫస్ట్. నువ్వు ప్రొడక్ట్స్ వాడకుండా బిజినెస్ చేయలేవు ఫ్రెండ్. బిజినెస్లో థర్డ్ స్టెప్ ఇదే. నువ్వు బిజినెస్లో ఇన్వాల్వ్ అయితే ఫస్ట్ ప్రొడక్ట్ వాడు. సార్ ప్రొడక్ట్ కూడా వాడుతుండ సార్. ఇప్పుడు మీ మెంటర్ను ఫాలో కావడం స్టార్ట్ చేయి. మీ మెంటర్ నీకు ఇంపార్టెంట్ ఇక్కడ, ఎందుకంటే నువ్వు కొత్త వాడిని, నీకు తెలియదు కదా. మీలో చాలా మంది దగ్గర డబ్బు ఉండొచ్చు, కానీ మీకు కార్ డ్రైవింగ్ రాదు. మీకు కార్ డ్రైవింగ్ రాదు. డబ్బు ఉందని నువ్వు కార్ తెచ్చుకోవచ్చు, కానీ కార్ను తోలలేవు నువ్వు. ఒకవేళ తోలాలని చూస్తే యాక్సిడెంట్ అవుతుంది. బిజినెస్ ఇదే, ఇది నీ ఇష్టం వచ్చినట్టు చేసి నడవదు ఇది. నీకు ఒక మెంటర్, ఒక కోచ్ అవసరం. వాళ్ళ చేయి పట్టుకో, సార్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్ నేను నిన్ను ఫాలో అవుతాను, నువ్వు ఏమన్నా చెప్పు నిన్ను ఫాలో అవుతా, that's it. నీ బిజినెస్ ఎంత సింపుల్ బిజినెస్ తెలుసా ఇది, అంత సింపుల్ బిజినెస్. దీంట్లో ఏంటంటే జస్ట్ మన థాట్ ప్రాసెస్ చేంజ్ చేసుకోవాలి, మన హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాలి అంతే. ఇంత మునుపు మన ఇష్టం వచ్చినట్టు ఉండేవాళ్ళం, ఇప్పుడు మంచి డ్రెస్ వేసుకోవాలి, ఏమైనా ఇబ్బంది? ఇంత మునుపు గడ్డం గీక్కుండే వాళ్ళం కాదు, ఇప్పుడు గడ్డం గీక్కోవాలి. అది ఎక్కువ. ఇంత మునుపు నవ్వేవాళ్ళం కాదు, ఇప్పుడు నవ్వాలంతే. నవ్వడం మంచిదే కదా. ఇంత మునుపు అబద్ధాలు ఆడేవాళ్ళం, ఇప్పుడు అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు, నిజం మాట్లాడాలి. ఇంత మునుపు పీపుల్ కేర్ చేసేవాళ్ళం కాదు, ఇప్పుడు పీపుల్ని కేర్ చేయాలి, పీపుల్ లవ్ చేయాలి. అన్ని గుడ్ థింగ్స్ లైఫ్లో మంచి మంచి నీకు అలవాట్లు అయితే వస్తాయి ఫ్రెండ్. Your habits friend. నిన్ను పిలిచిన వ్యక్తి మామూలు వ్యక్తి కానే కాదు, నేను చెప్తాను ఈరోజు. నీ మొత్తం నీ ఖాందాన్, నీ రాబోయే జనరేషన్స్ లైఫ్ మార్చబోయే కీ అతను, తాళం. అతన్ని నువ్వు నెగ్లిజెన్స్ చేయగాకు. ఈ ఈ ఈ జూమ్ కాల్ అయిపోతున్న అతనికి ఇమ్మీడియట్ గా కాల్ చేసి thanks చెప్పి నెక్స్ట్ అపాయింట్మెంట్ బుక్ చేసుకొని ఏం చేయాలని అడుగు, ఓకేనా? అతను అతని మీద చాలా పెద్ద టీం ఉంటుంది, చాలా సక్సెస్ఫుల్ టీం ఉంటుంది. వాళ్ళు మీకు పరిచయం అవుతారు, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. రాబోయే ఒక టూ ఇయర్స్లో బిజినెస్, నేను మళ్ళీ చెప్పిన ఫ్రెండ్, రాబోయే ఫోర్ ఇయర్స్ మీరు గుర్తుపెట్టుకోండి, forty eight months twenty twenty nine వరకు బిజినెస్ ఒక హైట్లో ఉంటుంది. ఈ ఫోర్ ఇయర్స్ ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళ లైఫ్ స్వర్ణయుగం అవుతుంది, ఓకేనా? Nice talking you, love you, all the best. Back to host.